మీ దేవుడు దేవుడు అంటారు కదండి, ఎక్కడండి మీ దేవుడు? ఉండండి, అయిపోలేదు అప్పుడే. ఏం చెప్పాలండి? కంగారు పడద్దు, తొందరపడద్దు, తొందర పెట్టద్దు. ఏంటండి? శత్రువులు ఒకవేళ నిన్నొచ్చి నీ దగ్గరకు వచ్చి చెవుల జోరిగలాగా చేరి నీ దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు ఏం చేయట్లేదు కదా, ఏం చేయట్లేదు కదా అంటే ఒకటే చెప్పాలి, నా ప్రాణమా నాలో నీవెలా తొందరపడుచున్నావని ఇందాక కోరహు కుమారులు తమతో తాము చెప్పుకున్నట్లు నువ్వు అపవాదితో కూడా అదే చెప్పు. అపవాది అయిపోలేదు ఇంకా, it's not yet done, finish అయిపోలే ఇంకా, నా లైఫ్ అప్పుడే అయిపోలా, that's a long way to go. దేవుని యొక్క కృప, దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క అద్భుత కార్యాలు ఇంకెన్నో ఉన్నాయి, నేను పొందుకోబోతున్నాను, నా శత్రువులందరూ కూడా చూడబోతున్నారు, నువ్వు కూడా చూస్తావు అపవాది. వెయిట్ చేయి, కంగారు పడకు, తొందర పడకు, తొందర పెట్టకు. మాట చెప్పమంటారా? తొందరపాటులో చాలా పొరపాట్లు జరుగుతాయండి. తొందరపాటు వలన చాలాసార్లు మనం జీవితంలో నష్టపోతాం. వేచి ఉంటే, కనిపెడితే ఎప్పుడు కూడా మనం నష్టపోం. నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. 11వ వచనం, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందర. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఒక కఠినమైన సమస్య, whatever is bothering you. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే ఒక ఆలోచన పదే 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 వస్తూ ఉంటుందండి. లేదంటే ఎవరో అన్న ఒక మాట ఒకటి ఉంటుంది, అది అట్లా స్టక్ అయిపోయి ఉంటుంది మైండ్లో, అది బయటకు తీయలేమన్నమాట. వాళ్ళు అన్నీ 5 రోజులు 10 రోజులు అయి ఉంటుంది, కానీ అది మనకెందుకో కొంచెం ఖాళీ ఉంటే that same word keeps ringing in the ear. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఆ మాట నువ్వెందుకు పనికిరావు అనే మాట అనుకోండి, అదే మాట గుర్తొస్తుంటుంది. అదే 10 మంది మనల్ని మెచ్చుకుంటారు, అవి గుర్తుండవు. ఈ మనసుకి ఉన్న రోగం అండి అది, అర్థమవుతుందా? మన మైండ్కి ఉన్న బలహీనత అది. ఏంటంటే మంచి మాటలు గుర్తుపెట్టుకోం, మనల్ని మెచ్చుకున్న మాటలు అంత బాగా గుర్తుండవు, త్వరగా మర్చిపోతాం. కానీ ఎవరైనా ఒకరు వచ్చి నీవు చేతగందాను, నువ్వేం చేయలేవు, నీకు తెలివి లేదు, లేకపోతే నువ్వు బలహీనరాలివి, నువ్వు ఎందుకు పనికిరావు, అలా ఏమన్నా అంటారనుకోండి, that same word keeps ringing. అప్పుడు ఏం చేయాలి? మనతో మనం మాట్లాడుకోవాలి. ఏమని తెలుసా? నా ప్రాణమా నువ్వు ఎలా కృంగి ఉన్నావు, నీవేలా తొందరపడుచున్నావు, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు ఏ మాట వలనైతే బలహీన పడుతున్నావో దానికి కౌంటర్గా దేవుని వాక్యంలో ఉండి నువ్వు ఎత్తి నీకు నువ్వు చెప్పుకో. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు శపించబడిన వ్యక్తివి అనే మాట నీ మనసులోకి పదే పదే వస్తుంటే నీకు నువ్వు చెప్పుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? నేను దేవుని చేత ఆశీర్వదించబడ్డాను.
ఒకవేళ నీ మనసులో నీవు నిష్ప్రయోజకురాలివి, నిష్ప్రయోజకుడు అనే మాట వస్తూ ఉంటే ఏం చెప్పుకోవాలండి? నేను ప్రయోజకురాలిని, నేను ఇతరులకు దీవెనకరంగా ఉండే వ్యక్తిని. ఒకవేళ నువ్వేమీ చేయలేవు అనే మాట నీ మనసులో వస్తూ ఉంటే నువ్వు చెప్పుకోవాల్సింది ఏంటంటే, నన్ను బలపరచు వాని అందు నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.